హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, ఏంటి ఫ్రెండ్స్తో ఫొటోస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే కిట్టి పార్టీలో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేం గేమ్స్ ఆడామనేది మీకు షేర్ చేయబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజైతే అర్చన గారి ఇంట్లో కిట్టి పార్టీ అనమాట. ఇలా ఎవ్రీ మంత్ ఒకరి ఇంట్లో అయితే కిట్టి పార్టీ ఉంటుంది. ఫ్రెండ్స్ అందరూ కూడా అలా చేసుకుంటాం అనమాట. ఈరోజైతే అర్చన గారి ఇంట్లో ఫుల్ ఎంజాయ్ చేసామండి. మరి మాతో పాటు మీరు కూడా చూస్తారని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూస్తారు కదా మరి.
తప్పెట్టండి, పోయింది.
పోయింది.
పోయిందా?
పోయిందా?
టైం స్టార్ట్ చేస్తాం గేమ్.
ఏంటి గేమ్?
నెంబర్స్ ఉంటాయి, మనం పెట్టేయడమే. ఒక నెంబర్ తర్వాత ఒక నెంబరు.
ఎవరు స్పీడ్గా పెడితే.
నిజమే, అంతసేపు వెతుక్కుంటున్నాను చండాలంగా.
సేమ్.
అలాగే ఎత్తుక్కుంటాను. Very good.
అబ్బా సరే.
నువ్వు నన్ను దాటావు. Very good. ఎవరిది ఈజీగా ఏమన్నారు? కన్ఫ్యూజ్ అయిపోతావా టైంకి? అక్కల ప్రెస్ ట్వంటీ తినే లిస్ట్లో ఉంది కదా.
ట్వంటీ ఈ హ్యాండ్ కూడా ఆడచ్చు.
Very good.
Chicken chicken. Eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
Very
ఆ, పెట్టండి.
చేసుకోవచ్చా?
ఆ, చెప్పరే.
చెప్పరే.
ఫస్ట్
అసలు యాక్చువల్గా చేయకూడదు. ఫస్ట్ ఇంకా ఆడేస్తారు కదా, ఇంకా అయిపోయింది.
వెరీ గుడ్, చాలా స్పీడ్గా చేశారు. కంగ్రాట్స్.
అలా తీసి
బాగా ఎత్తుక్కుంటున్నారే.
క్లాప్స్ కొట్టండి ప్రవీణ కొంచెం.
ఓకే.
సూపర్, చాలా తక్కువ టైంలో పెట్టినందుకు క్లాప్స్.
మీరు తినట్లేదు.
ప్రవళికని బీట్ చేస్తారు ఆగండి.
అర్చన గారు చాలా తప్పు.
సిక్స్ తర్వాత ఏ నెంబర్?
కమాన్ కమాన్ కమాన్.
కమాన్, ప్రవళికని బీట్ చేసేస్తున్నారు.
తర్వాత ట్వంటీ వస్తుంది ఇప్పుడు. ఫిఫ్టీన్ ట్వంటీ పెట్టాలి.
ఇదేంటిది?
ఇగో హైలైట్ ఆఫ్ కిట్టి ఇది.
ఇప్పుడు నేను ఎల్కేజీలో జాయిన్ అవ్వాలి.
తీసుకురా, కాల్ తీసుకురా.
సెవెంటీ.
ఎల్కేజీలో జాయిన్ అవ్వాలి.
రేపటి నుండి మా
చిటికలు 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 చిటికలు.
ఏం వేసుకుంటున్నా?
పడిపోయింది.
ఓకే.
Next gift కూడా నాకు. Pink, purple, pink, pink,
వచ్చేయండి లావణ్య గారు, వచ్చేయండి వచ్చేయండి.
ఎంత హ్యాపీ అది.
అలా న్యాయంగా వచ్చి అది బాగుంటుంది.
purple, pink, blue,
ఆడింది ఆడింది
అవును,
అలా అమ్మాయి నుంచి ఉన్నాడు.
purple,
ఇక్కడ నుంచి అమ్మ గెలుస్తుంది.
blue, purple, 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 blue, purple,
ఏయ్ ఫ్యాన్ వేసింది.
ఎగర ఇక్కడ ఎగర అటేసింది.
pink, pink, blue, purple, pink, blue, pink,
అర్చన గారు మీకే అవార్డు.
purple, blue, purple, blue, blue, purple, pink, pink, purple,
అమ్మో ఇవాళ అయ్యరా లేదా?
అయినట్టు
blue, purple, blue, purple.
తినుకుందామా?
Late చేశారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళారు. Blue, purple, pink, purple, pink, purple,
first second అయిపోయిందిగా. ఫస్ట్ రౌండ్
purple, blue, purple, pink, blue, purple, blue.
కొంచెం ఫాస్ట్ అయ్యి.
చిటుకులు.
మీరు త్రీ గేమ్స్ పెడితే ఒక్కొక్కరికి ఒక్కొక్క గిఫ్ట్ ఇచ్చడం
Release అయిందా?
మీ అక్కకి అలాంటి అని గుర్తొస్తుంది.
క్లోజ్ చేస్తా. క్లోజ్ చేస్తున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye bye.